అరే రే రే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. అన్నా, ఈరోజు నేను క్లాసుకి రాలేదు. నేను ఈరోజు కొద్దిసేపు చదువుకుందామని చదువుకుంటూ టైంని చూడడం మర్చిపోయాను. టైం ఏమో అయిపోయింది, అందుకే నేను క్లాస్కి రాలేకపోయాను. ఇంతకు బాబా ఏం చెప్పారన్నా?
రే చింటుగా, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు బాగా తెలుసు. మీ ఫ్రెండ్స్ అందరు వచ్చారు, నువ్వు ఆడుకుంటూ ఉండిపోయినావు, టైం చూసుకోకుండా మర్చిపోయావు, అందుకే క్లాస్కి రాలేదని నాకు బాగా తెలుసురా. ఇప్పుడు క్లాస్కి రాకుండా పాయింట్లు అడుగుతున్నావా?
సర్లే అన్నా, ఇప్పుడేమి నీకు తెలిసిపోయింది కదా, గమ్మున ఉండొచ్చు కదా. ఇప్పుడు చూడు అందరూ వినేస్తున్నారు కదన్నా.
సరే చింటుగా, చెప్తాను విను. మన తండ్రి ఎవరో ఎలా ఉంటారో యథార్థంగా తెలుసుకోవాలి. కానీ ఈ విషయంలో పిల్లలందరూ నంబర్ వారుగా ఉన్నారు అని బాబా ఈరోజు చెప్పారురా. మనమందరం చాలా బాగా భక్తి చేశాం కదా, ఎంతో కష్టపడి పూజలు పునస్కారాలు గుళ్ళు గోపురాలు అని తిరుగుతూ వచ్చాం కదా. అందుకే మన తండ్రి భక్తి ఫలితాన్ని ఇవ్వడానికి వచ్చారా. ఎప్పుడైతే మనకి నిశ్చయం ఉంటుందో అప్పుడే మన తండ్రిని మనం ప్రత్యక్షం చేయగలుగుతాము. ఈ ప్రపంచం వినాశనం అవ్వడానికి ఇంక కొంత సమయం మాత్రమే ఉందిరా. ఈ విషయం పైన ఎప్పుడైతే నిశ్చయం ఉంటుందో అప్పుడు అందరూ తండ్రిని తెలుసుకోవడానికి వచ్చేస్తారు. మా తండ్రి ఎక్కడున్నారు, ఎక్కడ వచ్చారు, ఎలా మాకందరికీ ఈ విషయాన్ని తెలిపిస్తున్నారు అని తెలుసుకోవడానికి అందరూ అబ్బుకు వచ్చేస్తారా. ముంబై నుండి అబ్బు వరకు పెద్ద క్యూ వచ్చేస్తుంది.
అదేంటన్నా, ఇంకొంచెం సమయంలోనే వినాశనం అవుతుందా? ఇంకొంచెం సమయం అంటే ఎంత అన్నా? కానీ నాకు కూడా అనిపిస్తుంది వినాశనం దగ్గరగానే ఉంది అని. ముందు సంవత్సరమేమో మనకు తెలిసిన వాళ్ళు ఒకరో ఇద్దరో పోయేవారు, అది ఒక్క సంవత్సరానికే ఇద్దరు ఒకరు. కానీ ఇప్పుడు రోజుకి ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు. ఇప్పుడేమో ఇంతమంది చనిపోతున్నారు. పొద్దున ఒకరు, మధ్యాహ్నం ఒకరు. వామ్మో, వినడానికే కావటం లేదు. ఈ కరోనా వచ్చి ఈ ప్రపంచాన్ని ఎంత చేంజ్ చేసిందన్నా. డబ్బులన్నీ ఖాళీ చేసేసింది. ఎంతో మందికి పనులు లేక డబ్బులు లేక ఇంట్లో కూర్చున్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏంటో అన్నా. ఇంత జరుగుతున్నా వైరాగ్యమే రావట్లేదు. కొంచెం కొంచెమే వైరాగ్యం వస్తూ ఉంది అంతే. మరి నిశ్చయం ఎప్పుడు వస్తుంది అందరిలో? అంత పెద్ద క్యూ ఎప్పుడు నిలబడుతుంది? ఆ సమయం ఎప్పుడు వస్తుందన్నా? అందుకోసం మనం ఏం చేయాలి? బాబా ప్రత్యక్షం ఎప్పుడు అవుతారు?
అవునరా చింటుగా, ఇంత జరుగుతూ ఉన్నా కూడా అందరికీ పూర్తి నిశ్చయం భగవంతుని మీద ఇంకా రాలేదు. అందుకే బాబా ఈరోజు చెప్పారు, ఒకటి రెండు పర్సెంట్ మాత్రమే నన్ను స్మృతి చేస్తారు, రోజంతట్లో ఇంతే స్మృతి చేస్తారు అని బాబా చెప్పారా.
అన్నా, మనకు స్వయం పరమాత్మనే తెలుసు అన్నప్పుడు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎందుకన్నా, రోజు తలంపు చేయొచ్చు కదా. కానీ నేను కూడా అనుకుంటానన్నా, ఎప్పుడు రోజంతా బాబా తలంపులోనే ఉందాము అని. కానీ ఏదో ఒక ఆలోచన వస్తుంది, సర్లే అని బాబా ఫోటో ముందర పోయి బాబాని చూస్తూ కూర్చుందాం అనుకుంటాను. చూస్తూ చూస్తూనే ఏదో ఒక లోకానికి వెళ్ళిపోయింటానన్నా. సర్లే కానీ ఒక జపమాల కొనుక్కొచ్చుకుంటానన్నా, అప్పుడు బాబా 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 అంటూ ఉంటే రోజంతా బాబాని తలంపు చేయొచ్చు కదా. అన్నా, ఇది మంచిదే కదా. చెప్పన్నా, బాబాని రోజంతా ఎందుకు స్మృతి చేయలేము చెప్పన్నా?
చింటుగా, రోజంతా మనం మన తండ్రిని స్మృతి చేయాలంటే తండ్రి పైన చాలా ప్రేమ ఉండాలి. ఎవరిపైన చాలా ప్రేమ ఉంటుందో వాళ్ళు చెప్పినట్లే మనం ఫాలో అవుతాం కదా. అలా మన తండ్రి పైన ఎప్పుడు మనకు చాలా ప్రేమ ఉంటుందో అప్పుడు మనము మన తండ్రి చెప్పినట్టు అడుగడుగులో శ్రీమతం పైన నడుచుకుంటాము. ప్రియతముణ్ణి స్మృతి చేస్తూ ఉండాలి. ప్రియతముణ్ణి స్మృతి చేయలేదంటే ముఖం వాడిపోయినట్లుంటుంది. అర్ధకల్పం దేవీ దేవతలు ఉండేవాళ్ళు. అంటే సత్యుగంలో త్రేతాయుగంలో అందరూ దేవీ దేవతలే ఉండేవాళ్ళు. తర్వాతనే మిగతా ధర్మాలన్నీ స్థాపన అయినాయి. వాటిలో కూడా ఇస్లామీ, బౌద్ధ, అంతేకాకుండా క్రిస్టియన్, ఈ మూడు చాలా ముఖ్యమైన ధర్మాలురా.
అన్నా, సత్యుగంలో దేవతలే ఉన్నారా? మనుషులు ఎవరు లేరా అన్నా? ఇక్కడ చూడు, అందరూ మనుషులే. కొంతమంది దేవతలు నింటే బాగుండు కదన్నా. ఎందుకు ఇక్కడ మనుషులు అక్కడ దేవతలు? అక్కడెవరు మనుషులు లేరు, ఇక్కడెవరు దేవతలు లేరు. ఎందుకన్నా? మనమే సత్యుగంలో దేవతలు కదా, మరి ఇక్కడే దేవతలు అని అనొచ్చు కదా, ఎందుకన్నారు?
చింటుగా, ఇప్పుడు మనల్ని అందరినీ బ్రాహ్మణులు అని అంటారు. బ్రాహ్మణుల నుండే మనము దేవతలుగా అవుతాము. దేవతలే మళ్ళీ క్షత్రియులుగా అవుతారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. భగవద్గీతలో బ్రాహ్మణుల గురించి చెప్పనే లేదు. ఎంతసేపున్నా కౌరవులు పాండవులు యుద్ధం గురించే చెప్తా ఉన్నారు, కానీ బ్రాహ్మణుల గురించి మాత్రం కంప్లీట్గా మిస్ చేసేసినారా.
అవునన్నా, గీతలో బ్రాహ్మణుల గురించే చెప్పనే లేదు. మరి ఇక్కడ కూడా బాబా భగవద్గీతనే కదా తెలియజేస్తున్నారు. ఇక్కడేమో బ్రాహ్మణుల గురించి బాబా అంతగా చెప్తారు, కానీ అక్కడ బ్రాహ్మణుల గురించే లేదు. అక్కడంతా పాండవులు కౌరవులు అని చెప్తారు, యుద్ధం చేశారని కూడా చెప్తారు. ఇంతకు కౌరవులు పాండవులు ఏ యుద్ధం చేశారన్నా? వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఉన్నారా?
చింటుగా, సత్యుగంలో త్రేతాయుగంలో మనం దేవతలుగా ఉండేవాళ్ళము.
ఎప్పుడైతే భారతదేశంలో వాళ్ళు వామ మార్గంలోకి వచ్చేస్తారో అప్పుడు ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోతారు. అందుకే మనల్ని దేవతలు అని పిలిచరు, హిందువులు అని పిలుచుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు బాబా మనల్ని దేవతలుగా చేయడానికి వచ్చారు. అందుకే ఏ పాపకర్మను చేయకూడదు, మనతో ఎప్పుడూ ఏ పాపకర్మ జరగకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడూ చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా సదా పుణ్యకర్మల్ని చేస్తూ ఉండాలి. లాస్ట్కి మనకు ఇదే గుర్తుండాలిరా, మనమందరం ఆత్మలము, శరీరం కాదు. సరే కానీ శరీరంలో ఉండొచ్చు, కానీ మన బుద్ధిలో ఎప్పుడూ నేను ఆత్మను అన్న స్మృతి మాత్రమే ఉండాలి. ఎవరు బాగా సేవ చేస్తారో వాళ్ళని బాబా సుపుత్రులు అని అంటారు. వాళ్ళని బాబా ఎంతగానో తలుచుకుంటూ ఉంటారా.
అన్నా, అట్లయితే మొన్న మనము మాస్కు, షీల్డ్, శానిటైజర్ పెట్టుకొని పోయి మరీ బాబా గురించి చెప్పేసి వచ్చాం కదా. ఇంత కరోనా ఉన్నా కూడా మనము సేవ చేసి వచ్చాం కదా, మరి బాబా మనల్ని తలుచుకుంటూ ఉంటారు కదన్నా.
చింటుగా కొందరు చింటుగా బాబా చెప్పారు, కొంతమంది పిల్లలు బాగా తెలుసుకుంటారు, జ్ఞానాన్ని అర్థం చేసుకొని అందరికీ అర్థం చేయిస్తూ ఉంటారు. కాకపోతే యోగం తక్కువ చేస్తారు. ఎవరు బాగా యోగం చేస్తారో వాళ్ళు సర్వీస్ చేస్తేనే బాణం నాటుకుంటుంది. ఊరికే జ్ఞానాన్ని తెలిపిస్తూ పోతే సరిపోదు, బాగా యోగం చేయండి. యోగయుక్తంగా ఎప్పుడు సేవ చేస్తారో అప్పుడే సేవ జరుగుతుంది అని బాబా చెప్పారా ఈరోజు.
అన్నా, జ్ఞానం ఒకటే కాదు, యోగం కూడా ఉండాలనా? యోగము అంత ఇంపార్టెంటా అన్నా? జ్ఞానం ఒకటే ఉంటే సరిపోదా? మరి యోగం ఎలా చేయాలన్నా? చేసినా కూడా మన దగ్గర యోగం ఎంత ఉందని ఎలా తెలుస్తుంది? రోజు యోగం ఎంత చేయాలి? ఎన్ని గంటలు యోగంలో కూర్చోవాలి? యోగ బలాన్ని ఎలా పెంచుకోవాలి అన్నా?
చింటుగా మనం యోగ బలాన్ని పెంచుకోవాలన్నా అదృష్టవంతులుగా అవ్వాలన్నా ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తూ ఉండాలి. అప్పుడు మనం అదృష్టవంతులుగా అయిపోతాము. యోగ బలం పెరుగుతూ పోతుంది. మనకు ఒక్క తండ్రి పైన మాత్రమే ప్రేమ ఉండాలి. మనకు మన తండ్రి పైన ప్రేమ ఉందా లేదా అని ఎలా తెలుస్తుందో తెలుసా? మనం ప్రతి అడుగడుగులో శ్రీమతాన్ని పాటిస్తూ పోవాలి. అప్పుడే మన తండ్రి పైన మనకు ప్రేమ ఉన్నట్టు. ఎప్పుడు మనము పుణ్యకర్మలనే చేస్తూ పోవాలి. అన్నింటికంటే చాలా గొప్ప పుణ్యకర్మ ఏంటంటే ఎప్పుడూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండడం, అలాగే తండ్రి గురించి అందరికీ తెలియజేయడం.
అలా అయితే అందరికీ తండ్రి పరిచయం ఇచ్చొద్దాం పదన్నా.
మనం స్థూలంగా కర్మ చేస్తూ ఉన్నా కూడా మనసుతో ఎప్పుడూ మన తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలిరా. అప్పుడే మనం విశ్వ కళ్యాణాన్ని చేయగలుగుతాము. ఇంత పెద్ద జవాబుదారీ మన మీద ఉంది ఇప్పుడు. ఇప్పుడు మనం నిరంతర యోగిలుగా అవ్వాలి, యుద్ధం చేసే వాళ్ళగా కాకూడదు. సరేరా చింటుగా, త్వరగా రెడీగా పోయి అందరికీ తండ్రి పరిచయాన్ని ఇచ్చేసొద్దాం. ఓం శాంతి.
రెండే నిమిషాలన్నా, సేమ్ గెటప్లో మాస్కు, షీల్డ్, శానిటైజర్తో నీ ముందు ప్రత్యక్షమైపోతాను. ఓం శాంతి అన్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. ఓం శాంతి.